విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. సింహరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రంగాలలోనూ అభివృద్ధి, విజయము ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. విభేదాలను, శత్రుత్వాన్ని పక్కన పెట్టి ప్రశాంతంగా, మానసికంగా బలంగా ఉంటూ ఉంటారు. పనిచేసే చోట మంచి గుర్తింపు, వ్యాపారాలు లాభదాయకంగానూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో ప్రేమానురాగం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తోబుట్టువులతో సంబంధాలు మెరుగవుతాయి. అక్టోబర్లో శారీరక శ్రమ, ఖర్చులు అధికమవుతాయి. శని అష్టమ సంచారం వలన కొన్ని ప్రతికూలతలు ఉండవచ్చు. ఆ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరితోనూ విరోధాలు వద్దు. ఎవరినైతే శత్రువులుగా భావించి పక్కన పెడతారో వారే మీకు సహాయం చేయాల్సి రావచ్చు. స్వీయ వృత్తుల వారికి ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. జూలై, నవంబర్ నెలలు శుభకాలాలు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. రైతులకు, చేపల చెరువులు చేసేవారికి, వడ్డీ వ్యాపారస్తులకు రాబడి బాగుంటుంది. విదేశీ ప్రయత్నాలు, విదేశాలలో వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని కొన్ని విషయాలలో తొందరపాటు నిర్ణయాలు, చికాకులు ఉంటాయి. అనవసర ఆలోచనలు వద్దు. ఎవరిని అవమానించడం, తక్కువగా మాట్లాడడం మంచిది కాదు. నవగ్రహ స్తోత్రం చదవడం, నవగ్రహాలకు ఆరాధన చేయడం, హనుమాన్ చాలీసా చదవడం, హనుమాన్ పూజ చేయడం మంచిది.